లలితాదేవి వెళ్లాల్సిందే అని పట్టుబట్టడంతో అందరూ లేస్తారు. ఆమె వెనకే కార్ తీయడానికి బ్రహ్మానందం వెళ్ళాడు. You idiot, నువ్వెందుకు నన్ను ఢీ కొట్టాలనుకుంటున్నావు అని అన్నాడు రేవంత్. శివ ఏమీ మాట్లాడలేదు. అతను కూడా లేచి కిందకి వెళ్ళాడు. శివని ఎందుకు డిన్నర్కి ఇన్వైట్ చేశావు సురభి? ఇప్పుడు చూడు అతనేం చేస్తున్నాడో అని చిరాకుగా అన్నది రేణుకాదేవి. మాడిపోయిన మొహాలతోటి ఆ రెస్టారెంట్ నుంచి బయటకి వచ్చారు రేణుకాదేవి, శ్రవణ్లు. శివ దగ్గరకు వెళ్ళి, నువ్వు నిజంగానే మనోహర్ కాలనీలో విల్లా కొన్నావా అని డౌట్గా అడిగింది సురభి. శివ నవ్వడంతో సురభి కన్ఫ్యూజ్ అయింది. ఫ్యామిలీ అంతా కూడా కార్లో స్టార్ట్ అయ్యారు. ట్వంటీ మినిట్స్ తర్వాత అందరూ మనోహర్ కాలనీలో ఉన్నారు. ఎటు చూసినా చాలా పెద్ద పెద్ద విల్లాస్ ఉన్నాయి. విల్లాస్ చుట్టూ గార్డెన్స్, స్విమ్మింగ్ పూల్స్ చాలా అందంగా ఉన్నాయి. శివ తన కార్కి ఆనుకుని స్మోక్ చేస్తున్నాడు. లలిత మాట్లాడుతూ, అన్నయ్య వదిన రండి, మా ఇల్లు చూద్దురుగాని. అసలు మా ఇంటి గురించి చెప్పటానికి ఒక రోజంతా సరిపోదు, అంత బావుంటుంది. మా పాతిల్లు చాలా కాలం నాటిది. అది ఓన్లీ త్రీ లాక్స్ కి మాత్రమే సేల్ అయింది. ఆ అమౌంట్తో ఇక్కడ ఇంకా బెస్ట్ ఫర్నిచర్ తెప్పిస్తున్నాం అని గొప్పగా చెప్తుంది లలితాదేవి. ఆ ఇల్లు చూసి శ్రవణ్, రేణుక కష్టంగా నవ్వుతూ, చాలా బావుంది అన్నారు. మీ అల్లుడు నిజంగా చాలా గ్రేట్ అన్నది రేణుకాదేవి. మీ అల్లుడు శివ ఏమన్నాడు? మాది లో కాస్ట్ ఇల్లనే కదా వెటకారంగా అన్నది లలితాదేవి. అది వదిలే లలిత, మీరతని గురించి పట్టించుకోకండి అని అన్నాడు శ్రవణ్. రేవంత్ శివ వైపు తిరిగి, శివ, ఇంతకీ నువ్వు కొన్న ఇల్లెక్కడా? వెళ్దాం పదా అని వెటకారంగా అన్నాడు. ఇక వదిలే రేవంత్. చూడు సురభి, నీ హస్బెండ్ని నువ్వు మార్చుకోవాలి. ఇలాంటి అబద్ధాలు చెప్తూ గొప్పలు చెప్పుకుంటూ ఉంటే లైఫ్లో దేనికి పనికిరాడు అని అన్నది లలితాదేవి. ఇంతలో ఆ ఏరియాకి ఒక పెద్ద కార్ వచ్చింది. ఆ కార్ నుంచి నందన్ కుమార్ దిగాడు. అతనిని చూడగానే రేవంత్ చేయి ఊపాడు. ఏంటి రేవంత్, ఆ పెద్ద కారులో వస్తున్న వ్యక్తి నీ ఫ్రెండా అని అడిగింది లలితాదేవి. రేవంత్ అందంగా నవ్వి అవును అన్నాడు. చూసావా, మా అల్లుడి ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇలాంటి లగ్జరీ కార్స్ ఉన్నాయి అని గర్వంగా చెప్పింది లలిత. శ్రవణ్, రేణుకాదేవి చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఎప్పుడు గొప్పగా మాట్లాడుకునే బ్రహ్మానందం ఫ్యామిలీ ముందు సురభి గురించి చెప్పి తాము తక్కువేమీ కాదు అని నిరూపించుకోవాలి అనుకున్నారు. కాని శివ వల్ల అంతా వేస్ట్ అయింది. దీనికంతా శివనే కారణమని శివ వైపు అగ్లీగా చూశారు వాళ్ళు.
నందన్ సార్, మీరేంటిక్కడ? అది కూడా నైట్ టైంలో? మీరు మనోహర్ కాలనీలో పెట్రోలింగ్ ఏమైనా చేస్తున్నారా అని చిరునవ్వుతో అన్నాడు Revanth. Hey, who are you అని సీరియస్గా అన్నాడు నందన్ కుమార్. సార్, మీరు నన్ను గుర్తుపట్టలేదా? నేను రేవంత్. మన కంపెనీ మెయిన్ బ్రాంచ్లో జరిగిన కాన్ఫరెన్స్లో మీరు నన్ను అప్రిషియేట్ చేశారు. నేను ఉప్పల్ బ్రాంచ్ మేనేజర్ని అని అన్నాడు రేవంత్. ఏంటి, ఉప్పల్ బ్రాంచ్ మేనేజర్వా అని మొహం చిట్లించి గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ, ఓహో రేవంత్ నువ్వా, నువ్వేంటిక్కడా అని చిరునవ్వు నవ్వాడు నందన్. ఆ నేను తీసుకున్న కొత్తిల్లు చూడటానికి మా ఫ్యామిలీతో వచ్చాను సార్, మీరు కూడా రండి అన్నాడు రేవంత్. రేవంత్ మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా శివ దగ్గరికి నడిచాడు నందన్ కుమార్. రా సంయుక్త, నేను మా జనరల్ మేనేజర్ని ఇంట్రడ్యూస్ చేస్తాను అని సంయుక్తని పిలిచాడు రేవంత్. సంయుక్త హుందాగా ముందుకు నడిచింది. సార్, తినే నా వుడ్ బి సంయుక్త. సంయుక్త, ఈయన నందన్ కుమార్, మనోహర్ రియల్ ఎస్టేట్కి జనరల్ మేనేజర్, చాలా పెద్ద బిలియనియర్ కూడా అని గొప్పగా చెప్పాడు రేవంత్. నమస్తే సార్, నేను మీ గురించి చాలా విన్నాను. మిమ్మల్ని రోజు ఇక్కడ మీట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది అని అతనికి షేక్ హ్యాండ్ ఇయ్యటానికి తన చేయి ముందుకు చాపింది సంయుక్త. నందన్ కుమార్ సంయుక్త మాటల్ని, ఆమె షేక్ హ్యాండ్ని ఏమాత్రం పట్టించుకోలేదు. సంయుక్త వెంటనే తన చేతిని వెనకకు తీసుకుంది. శివ, నీకు మా సార్ తెలుసని అన్నావు, నువ్వు విల్లా కొంటుంటే నందన్ సారే నీకు ఫార్మాలిటీస్ ఫినిష్ చేశారని చెప్పావు అని శివ వైపు చూసి అన్నాడు రేవంత్. ఆ వెంటనే నందన్ వైపుకి తిరిగి, సార్, ఇతనికి మీరు బాగా తెలుసు, మీరు తనకి హెల్ప్ చేశారని గొప్పలు చెప్తున్నాడు అని శివని ఇరికించే ప్రయత్నం చేశాడు రేవంత్. నందన్ ఫేస్ చాలా కోపంగా మారింది. శివని ఎలా పలకరించాలో అర్థం కాలేదు. నిజానికి కార్ దిగుతూనే శివకి సెల్యూట్ చేయాలని, శివతో ఫ్రెండ్షిప్ చేయాలని అనుకున్నాడు. కాని మధ్యలో ఈ రేవంత్ మాట్లాడుతూ అంతా డిస్టర్బ్ చేశాడు. ఏంటి శివ, ఏం మాట్లాడడం లేదు? ఇప్పటికైనా మా సార్కి క్షమాపణ చెప్పు అన్నాడు Revanth. Shut up your mouth అని అరిచాడు నందన్. దెబ్బకి తన నోరు మూసుకున్నాడు రేవంత్. ఏమనుకుంటున్నావు? ఎవర్ని తిడుతున్నావు నువ్వు అన్నాడు నందన్. నందన్ మాటలకి రేవంత్ కన్ఫ్యూజ్ అయ్యాడు. నందన్ ఎందుకంత సీరియస్ అయ్యాడో రేవంత్కి అర్థం కాలేదు.
హలో శివ సార్ అని చిరునవ్వుతో పలకరించాడు నందన్. హలో నందన్ అన్నాడు శివ. ఏంటి, ఏం జరుగుతుంది? నందన్ సార్ ఏంటి శివని సార్ అనటం ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తున్నారు అక్కడ ఉన్న అందరూ కూడా. ఆ, శివ సార్, ఈ రేవంత్ మా కంపెనీలో ఓ ఎంప్లాయ్. అతనికి ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. ప్లీజ్ మీరు అతని మాటలు పట్టించుకోవద్దు. అతని సంగతి నేను చూసుకుంటాను అన్నాడు నందన్. హ్మ్, మీ ఎంప్లాయీస్ బిహేవియర్ అస్సలు బాలేదు. మొన్న వాడు, ఈరోజు వీడు అన్నాడు శివ. ఆ మాటతో నందన్ ఫేస్ పాలిపోయింది. శివ సాధారణమైన వ్యక్తి కాదని నందన్కి ఎప్పుడో అర్థమైంది. నందన్ కోటీశ్వరుడు అయినప్పటికీ శివకి ఎదురు వెళ్లే ధైర్యం అతనికి లేదు. Shiva sir, I'm so sorry. ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించండి. మా కంపెనీలో హై ఎడ్యుకేటెడ్ పీపుల్స్ని మాత్రమే ఎంప్లాయీస్గా తీసుకుంటాం. వీడిని తీసుకోవటంలో ఎక్కడ తప్పు జరిగిందో అర్థం కావట్లేదు అని తన నుదుటిన కారుతున్న చెమటను తుడుచుకుంటూ మర్యాదగా అన్నాడు నందన్. What sir, మీరేంటి ఆ యూజ్లెస్ ఫెలోకి సారీ చెప్తున్నారు అని కంగారుగా అన్నాడు రేవంత్. షటప్ రేవంత్, నువ్వు కంపెనీ రెప్యుటేషన్ చెడగొట్టావు. నిజంగా నీకు కస్టమర్స్తో ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. నిన్నిప్పుడే సస్పెండ్ చేస్తున్నాను. నువ్విక ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. నేనిప్పుడే నా పిఏకి కాల్ చేసి నిన్ను కంపెనీ ఎంప్లాయీస్ లిస్టు నుంచి తీసేయమని చెప్తాను అని కోపంగా అన్నాడు నందన్. అదేంటి సార్, నేనేం తప్పు చేశాను అన్నాడు రేవంత్. నందన్ రేవంత్ వైపు కోపంగా చూస్తూ, నేనేం తప్పు చేశానని అడుగుతున్నావా? నువ్వు ఆల్రెడీ ఆఫీస్ నుంచి సస్పెండ్ అయ్యావు. కంపెనీ నీకు ఆడి కార్ ఇచ్చింది. అలానే మనోహర్ కాలనీలో ఓ బిల్డింగ్ కూడా ఇచ్చింది. ఇవన్నీ వెనక్కి తీసుకుంటున్నాం. గివ్ మీ the keys అన్నాడు నందన్. కారు ఇంటి తాళాలు ఇవ్వమనగానే రేవంత్ మొహం మాడిపోయింది. ఇప్పటికిప్పుడే నందన్ సార్ నా పైన ఎందుకు అంత కోపం చూపిస్తున్నారు? ఏ రీజన్ లేకుండా ఇంత మంచి ఉద్యోగాన్ని ఎలా తీసేస్తారు? ఇదంతా ఆ శివ వల్లనే. ఆ పనికి మాలిన వెదవకి అంత శక్తుందా? నందన్ సార్ ఎందుకు వాడికి భయపడుతున్నాడు అని అనుకున్నాడు రేవంత్. సార్ ఏం చేస్తున్నారు అని మరోమారు అడిగాడు రేవంత్. ఏంటి నన్నే క్వశ్చన్ చేస్తున్నావా? నువ్వొక చిన్న బ్రాంచ్కి ఎంప్లాయ్వి. ఎదురు ప్రశ్నించకుండా కార్ కీసిచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు నందన్. రేవంత్ మొహం సిగ్గుతో వాలిపోయింది. తన దగ్గరున్న కీస్ నందన్కి ఇచ్చాడు. లలిత, ఆ కారు ఆ ఇల్లు మీ అల్లుడిది కాదంట అని నవ్వింది రేణుకాదేవి. లలిత ఫ్యామిలీ మొహాలు అవమానంతో ఎర్రగా మారిపోయాయి. శివ సార్, ఈ ఇష్యూ యాక్సిడెంటల్గా జరిగింది. మరొకసారి మా కంపెనీ నుంచి ఇలాంటి ప్రాబ్లం మీకు రాదు.
అని రెస్పెక్ట్గా అన్నాడు నందన్. It's okay అన్నాడు Shiva. Thank God Shiva sir cool అయ్యాడు అని అనుకున్నాడు నందన్. ఓకే నందన్, మనం నెక్స్ట్ విల్లా ప్లాన్ చేసినప్పుడు కలుద్దాం అని నందన్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు Shiva. Okay sir, thank you thank you అని షేక్ హ్యాండ్ ఇచ్చి తన కారులో వెళ్ళిపోయాడు నందన్. సురభి, ఇక వెళ్దామా అన్నాడు శివ. ఎక్కడికి అన్నది సురభి. అఫ్కోర్స్ మన కొత్తింటికి అన్నాడు శివ. శివ, సురభి, రేణుకాదేవి, శ్రవణ్ నలుగురు కలిసి శివ కొన్న కొత్త విల్లాలోకి వెళ్లారు. వీళ్ళలా వెళ్తూ ఉన్నప్పుడు లలిత ఫ్యామిలీ తలలు దించుకున్నారు. రేణుకాదేవి పెద్దగా నవ్వుతూ, నేను నవ్వి నవ్వి చచ్చిపోయేలా ఉన్నాను. అక్కడ లలిత ఫ్యామిలీని చూస్తుంటే నాకు నవ్వు ఆగటం లేదు అన్నది. శ్రవణ్ ఫేస్ కూడా నార్మల్గా హ్యాపీగానే ఉంది. అల్లుడు కారు కొన్నాడు, ఇప్పుడు ఇల్లు కొన్నాడు. ఇక ముందు ముందు ఫ్యామిలీని చాలా బాగా చూసుకుంటాడు అని అనుకున్నాడు శ్రవణ్. మామ్, డాడ్, ఈరోజు మీరింత హ్యాపీగా ఉన్నారంటే దానికి కారణం శివ. ఇంకెప్పుడు కూడా శివని బయట వాళ్ళ ముందు తక్కువ చేసి మాట్లాడొద్దు అని సీరియస్గా అన్నది సురభి. అవును శివ, నీకు నందన్ ఎలా తెలుసు అన్నది రేణుకాదేవి. నేను ఈ ఇల్లు కొన్నప్పుడు నాకతను పరిచయం అయ్యాడు అన్నాడు శివ. అతనితో నీకు మంచి ఫ్రెండ్షిప్ ఉన్నట్లుంది, నీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చాడు. నీ గురించి రేవంత్ని అప్పటికప్పుడు జాబ్లోంచి తీసేశాడు. మీ ఇద్దరి మధ్య ఏంటి సంబంధం అన్నది రేణుకాదేవి. మేబీ వాళ్ళ కంపెనీ రూల్స్లో కస్టమర్స్ని ఇబ్బంది పెడితే జాబ్లోంచి తీసేయాలని ఉందేమో అన్నాడు శివ. నేను నిన్ను నమ్మను శివ, ఇంకా ఏదో ఉంది. నాకు తెలిసి సురభికి వచ్చిన ఫేమ్ వల్లనే నువ్వివన్నీ సంపాదించగలుగుతున్నావేమో అనిపిస్తుంది. ఏదైతే ఏమి, ఓ కొత్తిల్లు మనదైంది. ఆ పాతింట్లో ఇబ్బందులు పడలేక చచ్చిపోతున్నాం. ఇల్లు చాలా బావుంది అని ఇల్లంతా తిరిగి చూసింది రేణుకాదేవి. శివ దగ్గర అన్ని డబ్బులెక్కడివి? కారు, ఇల్లు ఎలా కొన్నాడు అని ఆలోచిస్తోంది సురభి. సురభి, ఇల్లు చూదువుగాని రా అన్నది రేణుకాదేవి. ఇక తన పేరెంట్స్తో కలిసి ఇల్లంతా తిరుగుతుంది సురభి. వాళ్ళకి ఇల్లు చాలా బాగా నచ్చింది. ఇల్లంతా చూసొచ్చాక అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నారు అందరూ. శివ, ఎంత కాస్టైంది ఇల్లు అన్నాడు శ్రవణ్.
ఆ యాభై లక్షలైంది అంకుల్ అన్నాడు శివ. చాలా బావుంది శివ, నేను ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళతోటి మాట్లాడతాను, మనం వెంటనే ఈ ఇంటికి షిఫ్ట్ అవుదాం అని ఫోన్ చేస్తూ బయటకి నడిచాడు శ్రవణ్. చూడు సురభి, ఈ ఇల్లు నీ డబ్బుతోనే కొనుంటాడు శివ. కాబట్టి ప్రాపర్టీ ఓనర్ సర్టిఫికేట్ నీ పేరు మీద వచ్చేలా చూసుకో అని సలహా ఇచ్చింది రేణుకాదేవి. ఇంతలో సురభిని శివ పక్కకి పిలిచి ఏవో కొన్ని కాగితాలు ఆమె చేతిలో పెట్టాడు. అవన్నీ చూశాక సురభి తల్లి దగ్గరకు వచ్చి వాటిని ఆమె ముందు విసిరేసి, చూడమ్మా, శివ ఇల్లు నా పేరు మీదనే కొన్నాడు, సో నువ్వు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు అని సీరియస్గా అన్నది. నువ్వు మరీ అంత జాలిపడకు, అతను నీ డబ్బుతోనే ఈ ఇల్లు కొన్నాడు. అయినా టూ ఇయర్స్ నుంచి మన ఇంట్లోనే పడి తింటున్నాడు. సో మనకి ఇల్లు కొనివ్వటం అతనికి రెస్పాన్సిబిలిటీ. నిన్ను మమ్మల్ని కూల్ చేయటానికి అతను ఇదంతా చేస్తున్నాడు అని అన్నది రేణుకాదేవి. సురభి ఇంకేం మాట్లాడలేకపోయింది. సురభి, కంపెనీ డిజైనింగ్ వర్క్ మీదనే కాన్సంట్రేషన్ చేయకు. కొత్త ఫ్రెండ్స్తో ఎలా ఫ్రెండ్షిప్ చేయాలో కూడా ఆలోచించు. ఎందుకంటే ఆ విషయంలో నీ అసిస్టెంట్ చాలా ముందున్నాడు అని వెటకారంగా అన్నది రేణుకాదేవి. సురభి నిర్లిప్తంగా తల్లికేసి చూసింది. తన పేరెంట్స్కి తెలియకపోవచ్చు కాని శివ తన కష్టంతోనే ఇవన్నీ కొంటున్నాడని సురభికి తెలుసు. మనం కొత్తింటికి మారాక ఫుల్లుగా ఫర్నిచర్ కొందాం. ఆ తర్వాత మన రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా డిన్నర్ ఏర్పాటు చేద్దాం అని హ్యాపీగా అన్నది రేణుకాదేవి. అవును, మన ఇంట్లో ఓ ఫంక్షన్ జరిగి హ్యాపీగా ఉండి చాలా కాలమే అయింది అన్నాడు శ్రవణ్. కొన్ని రోజులు గడిచాయి. రేణుకాదేవి ఫ్యామిలీ కొత్త ఇంటి పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. వాళ్ళు తమ ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని ఇన్వైట్ చేసి అజంతా హోటల్లో చాలా గ్రాండ్గా డిన్నర్ ఇచ్చారు. శివ ఫంక్షన్ దగ్గరికి వెళ్లి జస్ట్ అందరికీ కనిపించి వచ్చేశాడు. అక్కడ అతని గురించి ఎవ్వరూ పట్టించుకోలేదు. అతను వాళ్ళని పట్టించుకోలేదు. ఆ రోజు సాయంత్రం శివ ఇంట్లోకి వచ్చి యోగా చేసుకుంటూ ఉండగా మొబైల్ రింగ్ అయింది. అది సురేందర్ నుంచి వచ్చిన కాల్. సార్, మీరు చెప్పినట్లే రాహుల్ మీద ఈరోజు నాకు కాల్ చేశాడు అన్నాడు సురేందర్. ఏం చెప్పాడు రాహుల్ అని అడిగాడు శివ. రాహుల్ మళ్ళీ శివతో పెట్టుకుని తన చావు తనే కొని తెచ్చుకుంటున్నాడా? శివ రాహుల్ని ఏం చేయబోతున్నాడు? శివ వెనక డబ్బుండొచ్చు కానీ పెద్ద పెద్ద వాళ్ళు శివ ముందు ఎందుకు డౌన్ అవుతున్నారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.